అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం గురించి మాట్లాడుకుందాం. అందులో మొదటి శ్లోకం గురించి ఈ వీడియోలో వివరిస్తాను. అయితే పురుషోత్తమ ప్రాప్తి యోగం చదివిన వారికి, దాన్ని పారాయణం చేసిన వారికి మోక్షము లభిస్తుంది అని రాయబడింది. మోక్షము రావాలంటే ఏం చేయాలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చాలా బాగా వివరించడం జరిగింది. ఈరోజు మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాం మనం. మొదటి శ్లోకం ఏంటంటే, ఊర్ధ్వమూల మదశాఖ మశ్వత్తం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఇందులో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, మన సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చి దాని ఆధ్యాత్మిక రహస్యాన్ని వివరించడం జరిగింది. ఇందులో మూలాలు పైకి ఉంటాయి, కొమ్మలు అన్ని కిందికి ఉంటాయి. దాని గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. అది ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. అయితే ఊర్ధ్వమూల మదశాకం, ఊర్ధ్వమూలం అంటే దాని మూలాలు పైకి ఉంటాయి కదా, కొమ్మలు ఆకులన్నీ కింద ఉంటాయి. అయితే దాని మూలాలు భగవంతుడైన శ్రీకృష్ణుడి గురించి లేదా పరమాత్మ గురించి తెలుపుతాయి. అంటే మన యొక్క పని ఏంటంటే పరమాత్మ గురించి, కృష్ణుడి గురించి తెలుసుకోవడం. అన్ని సృష్టి, మొత్తం సృష్టికి మూలం భగవంతుడే అని తెలిపేది దాని మూలాలు. తర్వాత అధశాఖం అంటే కొమ్మలు. కొమ్మలు సంసారంలోని వివిధ జీవుల కర్మల గురించి, తర్వాత వివిధ జీవుల గురించి, తర్వాత భౌతిక ఆకర్షణల గురించి చెప్తుంది. అంటే ఊర్ధ్వమూలం మదశాఖం. ఊర్ధ్వమూలం అంటే భగవంతుడి గురించి తెలుసుకోవడం, అన్ని సృష్టికి అతడే మూలం అని తెలుసుకోవడం. తర్వాత అధశాఖం అంటే దాని కొమ్మలు సంసారంలోని వివిధ జీవులు, కర్మలు, భౌతిక ఆకర్షణల గురించి తెలుపుతుంది. చందాంసి యస్య పర్ణాని అంటే ఈ వృక్షం యొక్క ఆకులు దేన్ని తెలుపుతాయి అంటే వేదాల గురించి చెప్తాయి. వేదాలు ఎందుకంటే వేదాల ద్వారానే మనకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారా మనం భగవంతుని తెలుసుకోవచ్చని. అంటే ఛందాంసి యస్య పర్ణాని అంటే వృక్షం యొక్క ఆకులన్నీ వేదాలు సూచిస్తాయి. తర్వాత ఎస్తం వేదస వేదవిత్, ఎస్తం వేదస వేదవిత్ అంటే ఈ వృక్షం యొక్క నిజమైన స్వరూపాన్ని ఒక వ్యక్తి తెలుసుకోగలుగుతాడు. అంటే వృక్షం యొక్క స్వరూపాన్ని తెలుసుకుంటే వేదాలు చదవడం వల్ల వృక్షం యొక్క నిజమైన స్వరూపం తెలిసిపోతుంది. ఆ రావి చెట్టు అశ్వత్థ వృక్షం అంటే అశ్వత్థ వృక్షం మూలాలు పైకి ఉనేసుడు అది భగవంతుడని, కింద కొమ్మలు ఆకులు ఉన్నాయి కదా, కొమ్మలేమో మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నాము, కర్మలు, దాని ఆకర్షణ, భౌతిక ఆకర్షణ చెప్పుకున్నాము. తర్వాత ఆకులేమో వేదాలను చెప్పుకున్నాము. ఎస్తం వేదస వేదవిత్ అంటే సంసారం అంతా ఒక భ్రమ అని, దీన్ని అధిగమించి భగవంతుని గురించి తెలుసుకోవడమే ముఖ్యమైన మోక్షానికి మార్గం అని మనకు తెలిసిపోతుంది దీని ద్వారా. అందుకే ఊర్ధ్వమూల మధశ్శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేదస వేదవిత్. ఈ సంసారం అనే మాయ ఎలాగుంటుందంటే అశ్వత్థ వృక్షాన్ని రివర్స్గా ఎందుకు చూపించడం జరిగిందంటే మనకు ఈ భ్రమలకు ఆకర్షణలకు లోనైపోయి మంచి చెడుగాను చెడు మంచిగాను కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా కనిపిస్తుంది. దానివల్ల మనము భగవంతుని గురించి తెలుసుకోలేము. ఉదాహరణకు మనకు దారి ప్రక్కన ఒక చెట్టు వృక్షం ఉన్నదనుకోండి, పోయే వాళ్ళకు, యాత్రికులకు, నడిచే వాళ్లకు నీడనిస్తూ ఉంటుంది. అదే విరిగి తలక్రిందులుగా రోడ్డుపై పడింది అనుకోండి, దారిలో పడింది అనుకోండి, దారి మొత్తం మూసుకుపోతుంది. అప్పుడు మనకు వెళ్ళలేము ఆ దారి పడి. అట్లాగే ఈ భ్రమలు అనేటి మనకు ఆకర్షణలు అనేటి దానికి మాయా ప్రభావం చేత మనము దానికి ఆకర్షితులమైపోయి ఆ మాయా ప్రభావం వల్ల భగవంతుని గురించి తెలుసుకోలేకపోతాం. దానివల్ల మనం భగవంతుని గురించి తెలుసుకోవాలంటే పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవాల్సిందే, దాని గురించి తెలుసుకోవాల్సిందే. అందరికీ నమస్కారము. నా వీడియో కనుక నచ్చినట్లయితే దానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.